నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మహిళా సాధికారతే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. గుండ్యవాల్య నాయక్ తండా గ్రామంలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం విజయవంతం. తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో, రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు ఆలోచన విధానంతో, కోడేరు మండల మాజీ ఎంపీపీ కొత్త రామ్మోహన్ రావు అడుగుజాడలో నడుస్తున్న ప్రజాప్రభుత్వం మహిళల సంక్షేమం పట్ల నిబద్ధతగా పనిచేస్తుందని, మహిళా సాధికారతనే లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతుందని గుండ్య వాల్య నాయక్ మాజీ ఎంపీటీసీ పార్వతీ వెంకటేష్ స్వామి అన్నారు. మరి గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం మహిళా స్వయం సహాయక సంఘాల అక్కా చెల్లెళ్లకు ఇందిరా మహిళా శక్తి పేరుతో రేవంతన్న కానుకగా పంపిన చీరలను నేడు గ్రామంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తులసిరాం, హనుమంతు, జగపతి, ఎం నరసింహ, ఎల్ నరసింహ, శంకర్ రాములు, లింబియా భీమా, నాగశేషి, శ్రీనన్న, తుకారం, సాక్షు, వెంకటస్వామి, లక్ష్మణ, భాస్కర్, లక్ష్మ, రాము, జేసియా, సతీష్, హరిప్రసాద్, గ్రామ మహిళా సంఘ సభ్యులు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V News, Edula mandal reporter Hanumanth Naik.